కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్ద పులి సంచారం కలకలం రేపింది. సిర్పూర్ టీ మండలం ఇటిక్యాల పహడ్ ప్లాంటేషన్ సమీపంలో స్థానికులు పెద్ద పులి అడుగులు గుర్తించారు. దీంతో గ్రామస్తులు, వాహనదారులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో పెద్ద పుల్ల సంచారం అయితే కలకలం అయితే రేపుతున్నాయి. దాదాపుగా గత నెల రోజుల నుంచి కూడా నిత్యం ఏదో ఒక చోట ఇటు పెద్ద పుల్ల సంచారంతో అయితే అటవీ సమీప గ్రామాలతో పాటు స్థానిక పట్టణ ప్రాంత ప్రజలు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గతంలో ఇప్పటికే ఇటు బెంగాలీ క్యాంప్ 11 లో మోర్ల లక్ష్మిపై దాడి చేసి హతమార్చగా మరుసటి రోజే ఇటు సురేష్ అనే వ్యక్తిపై కూడా పంట చేలోనైతే దాడి చేయగా తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనలకు మరొక ముందే తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి చంద్రపూర్ జిల్లా వీరూరులో మరొక రైతు కూలీపై దాడి చేసి హతమార్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా గత నెల రోజుల నుంచి కూడా ఇటు తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి గ్రామాలతో పాటు మాకోడి రైల్వే స్టేషన్ వద్ద కూడా ఇటు పట్టాలు దాటుతూ పులి సంచారం చేస్తున్న నేపథ్యంలో అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ రోజు ఏదైతే సిర్పూర్ మండలం ఇటిక్యాల పహాడు ప్లాంటేషన్ సమీపంలో పెద్ద పులి అడుగులనైతే స్థానిక గ్రామస్తులు అయితే గుర్తించారు. అటవీ అధికారులకు కూడా ఇటు సమాచారం అందించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గత మొదట ఏదైతే బెంగాలీ క్యాంపులో లక్ష్మీపై దాడి చేసి హతమార్చిన అనంతరం అయితే ఇటు పెద్ద పులి ఇటిక్యాల పహాడికి చేరుకుంది. అక్కడే తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇటు అన్ని రకాలుగా ఏర్పాట్లను చేసుకుంటుందనేసి అటవీ శాఖ అధికారులు అయితే వెల్లడించిన పరిస్థితులను సైతం చూసాం. అయితే ఇటు ఇటిక్యాల పహాడ్లో పెద్ద పులి తిష్ట వేయడంతో పాటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని చింతలమానపల్లి బెజ్జూర్లో మరో పులి సంచరిస్తూ ఉండడం, ఇటిక్యాల పహాడ్లో తిష్ట వేసినటువంటి పులి ఇటు తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో సంచరిస్తూ మళ్ళీ ఇటిక్యాల పహాడుకు చేరుకోవడంతో అయితే ఇటిక్యాల పహాడు గ్రామ ప్రజలతో పాటు స్థానిక గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎక్కడి నుంచి పెద్ద పులి వస్తుంది, ఏదన్నా వచ్చి మాటు వేసి దాడి చేస్తుందనేసి ఇటు రైతులతో పాటు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికైతే అధికారులు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే హెచ్చరికలు అయితే జారీ చేశారు. పెద్ద పులి సంచారం ఉన్న నేపథ్యంలో కూడా ఎవరు కూడా ఒంటరిగా పంట చేల్లోకి వెళ్ళొద్దు, రైతులు తమ పంట చేల్లోకి వెళ్ళినా కూడా గుంపులుగా వెళ్ళాలి, సాయంత్రం వేళ తొందరగా ఇంటికి రావాలంటే కూడా ఇటు డప్పు చాటింపు వేయించిన పరిస్థితులు అయితే కొమరంభీం ఆసిఫాబాద్ లో ఉండగా, మరోవైపు మంచిర్యాలలో కూడా గత వారం రోజుల క్రితం నుంచి కూడా ఇటు పెద్ద పులి సంచారం ఉన్న నేపథ్యంలోనైతే అటు మంచిర్యాల జిల్లా ప్రజలు కూడా అటు సమీప గ్రామాల ప్రజలు కూడా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా ప్రతి ఏడాది ఈ సీజన్ లో మహారాష్ట్ర నుంచి పెద్ద ఎత్తున పెద్ద పులులు ఇక్కడికి వలస రావడం, తిరిగి మరలా ఇటు చలికాలం సీజన్ క్లోజ్ కావడం తోటి మళ్ళీ మహారాష్ట్రకు వెళ్తున్న పరిస్థితులు అయితే ఉంటాయి. అయితే ఈ 3 నెలల సీజన్ లో మాత్రం మహారాష్ట్ర నుంచి తాడోబా తిప్పేశ్వరం నుంచి కూడా అధిక సంఖ్యలో పెద్ద పుల్లు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జిల్లాకు రావడంతో అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గతంలో ఇప్పటికే ఇటు పెద్ద పుల్ల దాడిలో 4 ఏళ్లలో నలుగురు మృతి చెందగా పలువురు గాయపడ్డ సందర్భాలు చూసాం. పదుల సంఖ్యలోనైతే ఇటు పశువులు కూడా మృత్యువాత పడ్డ సందర్భాలు అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇటు పెద్ద పుల్లు వస్తున్న నేపథ్యంలో కేవలం అటవీ శాఖ అధికారులు నిర్లక్ష్యం వహించడం వల్లనే ఈ ఘటనలు జరుగుతున్నాయనేసి అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆగ్రహాలు అయితే వ్యక్తం చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి పెద్ద పులులు సంచారం ఉన్న నేపథ్యంలో ఇటు మహారాష్ట్ర అటవీ శాఖ అధికారులతో పాటు తెలంగాణ రాష్ట్ర అటవీ శాఖ అధికారులు, కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందినటువంటి అటవీ శాఖ అధికారులు కోఆర్డినేషన్ చేసుకుంటూ ఇటు పెద్ద పులి సంచరిస్తున్న ప్రాంతాలను అయితే ట్రాక్ చేస్తున్న పరిస్థితులు అయితే ఇటు తెలంగాణ సరిహద్దులో ఉన్న, తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఎవరు కూడా పెద్ద పుల్ల సంచారం ఉన్న నేపథ్యంలో కూడా ఎవరు కూడా ఒంటరిగానైతే బయటికి రావద్దు. సాయంత్రం వేళల్లో కానీ రాత్రి వేళల్లో కానీ, ఇటు రాత్రి వేళల్లో కూడా గ్రామాల నుంచి బయటికి రావద్దని హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు.
Okay, right, thank you Srinivas.